వైద్యుడి ఎంపిక. వృద్ధురాలైన రాజమాత నాగమాంబకు ఉన్నట్టుండి విపరీతమైన మోకాళ్ల నొప్పులు ఆరంభమయ్యాయి. రాజవైద్యులు ఎంత ప్రయత్నించినా ఆ వ్యాధిని నయం చేయలేకపోయారు. లేచి నిలబడడానికి, నడవడానికి తల్లి పడే యాతన చూసి మహారాజు వీరసింహుడు వేదనకు లోనయ్యాడు. రాజుగారి విచారాన్ని గమనించిన ప్రధానమంత్రి, మహారాజా, రాజమాత అస్వస్థతకు ప్రకృతి వైద్యం చేయిస్తే ఫలితం కనిపించవచ్చు అన్నాడు. ఆ మాట వినగానే రాజుకు తల్లి ఆరోగ్యం గురించి కొత్త ఆశలు పుట్టుకొచ్చాయి. వెను వెంటనే దేశమంతటా చాటింపు వేయించి దేశం నలుమూలల నుంచి ప్రకృతి వైద్యులను రప్పించారు. వారి అర్హతలను, అనుభవాలను పరిశీలించి ప్రధానమంత్రి నలుగురు వైద్యులను రాజమాత వైద్యానికి నియమించాడు. వాళ్ళ నలుగురూ కలిసి రాజమాతకు ఏ మాత్రం కష్టం కలగకుండా వైద్యం ప్రారంభించారు. ఆమె తీసుకునే ఆహారంలో మార్పులు చేశారు. అడవిలోని కొన్ని రకాల ఆకులను తెచ్చి ఆముదంలో దోరగా వేయించి మోకాళ్లకు కట్టుకట్టేవారు. ఆవిరి, తైలధార పద్ధతులలో కొన్ని రోజులు క్రమం తప్పకుండా చికిత్స చేశారు. దాంతో 3 వారాల కల్లా రాజమాతకు నొప్పి తగ్గిపోయింది. ఊతకర్ర సాయం కూడా లేకుండా మునుపటి కన్నా ఎంతో ఉత్సాహంగా హాయిగా లేచి నడవసాగింది. తల్లిని చూస్తుంటే మహారాజుకు సంతోషం కలిగింది. తల్లికి వైద్యం చేసిన నలుగురిలో ఒకరిని ఆస్థాన ప్రకృతి వైద్యుడిగా నియమించాలనుకున్నాడు రాజు. అయితే నలుగురు ఒకే వయసు, అనుభవం కలిగిన వారే. ఎవరిని నియమించడమా అన్న సందిగ్ధంలో పడ్డ రాజు ఆ విషయంగా మంత్రిని సంప్రదించాడు. ఇందులో పెద్దగా ఆలోచించవలసినదేమీ లేదు. నలుగురు వైద్యంలో నిపుణులే గనక ఆ నలుగురిలో తమకు నచ్చిన వ్యక్తికి ఆ పదవి ఇవ్వండి ప్రభు అని సలహా ఇచ్చాడు మంత్రి. రాజు ఆ నలుగురిలో సంగమేశ్వర శాస్త్రిని ఆస్థాన ప్రకృతి వైద్యుడిగా నియమించి తక్కిన ముగ్గురికి విలువైన కానుకలిచ్చి పంపాడు. ఆ రోజు సాయంకాలం మంత్రితో కలిసి ఉద్యానవనంలో పచార్లు చేస్తుండగా రాజు ప్రకృతి వైద్యుడి నియామకం గురించి ప్రస్తావించాడు. అప్పుడు మంత్రి, మహారాజా, ఆ నలుగురిలోకి సంగమేశ్వర శాస్త్రి అద్భుతమైన వైద్యుడు, అందులో ఏమాత్రం సందేహం లేదు అన్నాడు. ఏ ఆధారంతో అంత రూఢిగా చెప్పగలుగుతున్నావు అని అడిగాడు రాజు ఆశ్చర్యంగా. ప్రభువుల మన్నన గుర్తింపు పొందాడంటే అతడు తప్పక ఉత్తమ వైద్యుడే కదా అన్నాడు మంత్రి చిన్నగా నవ్వుతూ. మంత్రి లౌక్యానికి మనసులో నవ్వుకున్న రాజు, చికిత్సా విధానంలో ఆ నలుగురు ఆరితేరినవారే. అయితే సంగమేశ్వర శాస్త్రి మాత్రం చికిత్స ప్రారంభించిన తొలి రోజు నుంచే వ్యాధి తప్పక నయమవుతుందని తల్లిగారి మనసులో విశ్వాసం కలిగిస్తూ వచ్చాడు. ఆ సంగతి తల్లిగారే నాతో చెప్పారు. వైద్యుడన్నవాడు స్పష్టమైన రోగ నిర్ధారణ చేసి సరైన మందులు వాడాలి. చక్కని చికిత్సా విధానంతో పాటు రోగి మనసులో నమ్మకం కలిగించేవాడుగా ఉండాలి. చికిత్స పొందుతున్న వారిలో ఆత్మవిశ్వాసం పెంపొందించగలవాడిగా ఉండడం చాలా ముఖ్యం. ఆ లక్షణం సంగమేశ్వర శాస్త్రిలో ఉండడం వల్లే అతన్ని ఎంపిక చేశాను అన్నాడు. కథ సమాప్తం. ఎవరి బాధలు వారివి. చిలకలపూడి జమీందారు గారి దివాణంలో పనిచేసే ఉద్యోగుల్లో సుకుమారుడు, మనోహరుడు అనే ఇద్దరు యువకులుండేవారు. వారిద్దరి మధ్య పరిచయం ఏర్పడి క్రమంగా మంచి స్నేహితులయ్యారు. రోజూ సాయంత్రం వేళ గోవిందయ్య అనే తినుబండారాల వ్యాపారి దివాణం దగ్గరికి వచ్చేవాడు. చాలా మంది ఉద్యోగులు అతడి దగ్గర అరిసెలు, లడ్లు, గారెల్లాంటివి కొని తినేవారు. సుకుమారుడు మాత్రం ఎన్నడూ కొనేవాడు కాదు. మనోహరుడికి మాత్రం రోజూ కొనుక్కుని తినడం అలవాటు. మనోహరుడు తరచూ నువ్వెప్పుడూ కొనవేంటి అని సుకుమారుణ్ణి అడుగుతుండేవాడు. దానికి సుకుమారుడు, ఉదయం కడుపు నిండా తిని వస్తాను, మధ్యాహ్నం ఎలాగూ భోజనానికి వెళ్తాను కదా, ఇంకేం తినగలను అనేవాడు. అలాగా, అదృష్టవంతుడివి. నీ భార్య ఉదయాన్నే లేచి వండి పెడుతున్నది. నా భార్య బారెడు పొద్దెక్కితే గాని లేవదు. ఈ విషయమే మా మధ్య గొడవలు జరుగుతుంటాయి అని చెప్పాడు మనోహరుడు. దానికి ఎవరి బాధలు వారివి అంటుండేవాడు సుకుమారుడు. సుకుమారుడు అలా అన్నప్పుడల్లా మనోహరుడికి ఎక్కడలేని ఆశ్చర్యం కలుగుతుండేది. ఒకనాడు సుకుమారుడు మనోహరుడితో, రేపు నా పుట్టినరోజు, ఉదయం రా, ఇద్దరం పలహారం చేసి దివాణానికి బయలుదేరుదాం అన్నాడు. మర్నాడు మనోహరుడు సుకుమారుడింటికి వచ్చాడు. సుకుమారుడి భార్య ఎంతో మర్యాదగా మనోహరుణ్ణి కూర్చోమని పలహారం తెస్తాను అంటూ గారెలు బూరెలు తెచ్చి భర్తకు అతడికి వడ్డించింది. ఒక గారె నోట్లో పెట్టుకున్న మనోహరుడు భయభ్రాంతుడైపోయాడు. ఇటుక ముక్కల్లా ఉండి నమలబోతే పళ్ళు జివ్వుమన్నాయి. సుకుమారుడు మాత్రం తాపీగా వాటిని నమిలి చేతులు కడుక్కున్నాడు. ఇద్దరూ దివాణానికి బయలుదేరారు. దారిలో సుకుమారుడు మనోహరుణ్ణి, ఎలా ఉంది పలహారం అని అడిగాడు. నువ్వు తరచూ ఎవరి బాధలు వారివి అని ఎందుకంటావో ఇప్పుడు అర్థమైంది అన్నాడు మనోహరుడు ఉసూరుమంటూ. కథ సమాప్తం.